అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఇప్పుడు ప్రోబయోటిక్స్ కోసం పెరుగన్నంలో ప్రోబయోటిక్స్ ఉంటాయని చెప్తున్నారు. చాలా చాలా ఆహార పదార్థాలు సజెస్ట్ చేస్తున్నారు. మరి ఇంతకు ముందంటే వేరు, అందరూ పొట్టు ధాన్యాలతో ఉండేవి తిన్నారు కాబట్టి ఆ రైస్ని మార్నింగ్కి ప్రోబయోటిక్స్గా తినడానికో లేకపోతే చాలా పోషక విలువలు ఉంటాయి అంటుంటారు. మరి ఇప్పుడున్న రైస్లో అంత పోషక విలువలు ఉన్నాయా? మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి తింటున్నామో ఆ పోషకాలన్నీ మన శరీరానికి లభిస్తున్నాయా లేదా? ఈ విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయుర్వేదిక్ జనరల్ ఫిజిషియన్ చలమల శ్రీనివాసరావు గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. చాలా బాగున్నానమ్మా.
సార్, ఫుడ్ విషయంలో చాలా అపోహలు.
Right. Exactly. Correct.
Rice తినచ్చు అని కొన్ని వీడియోస్ చెప్తున్నాయి, వీడియోస్ కాదు కొంతమంది డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు రైస్ Avoid చేయండి అని చెప్తున్నారు.
Of course. Correct. Right.
And that అసలు నిన్న వండుకున్న రైస్లో ఇప్పటికి తింటే చాలా కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయని చెప్తుంటారు.
Right. Right.
అసలు ఏంటి పెరుగన్నం సీక్రెట్ ఏంటి?
పెరుగన్నమనే కాదు, మీరు ఏ ఫుడ్ తీసుకున్నా కానీ కొన్ని దానికి ఉండే బెనిఫిట్స్ డాక్టర్ కలిసినప్పుడు కొంతమందిని తీసుకోమంటాము, కొంతమందికి అదే విరుద్ధంగా పనిచేస్తుంది కాబట్టి అవాయిడ్ చేయమంటాం.
ఓకే.
కమింగ్ టు ఆయుర్వేద వచ్చేసరికి ఏంటంటే మాది ఏదైనా కానీ వాత పైత్య కఫాల మీద బేస్డ్ ఉంటుంది. అంటే మీకు మంచి ఫుడ్ అని చెప్పిన వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి అది కరెక్ట్ కాదు, అని వాళ్ళ తత్వం మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే for six for example lay language చెప్పాలంటే స్వీట్స్ అనేవి మధుర రసం అంటాం, అంటే మధురామ్ల లవణ కటుతిక్త కషాయ ఇవి షడ్రుచిస్ అంటాం మనం.
ఓకే.
అన్ని టేస్ట్లు చేయాలి అంటాం. మన కల్చర్లో కూడా ఏంటంటే అన్ని టేస్ట్లు షడ్రుచోపేతమైన ఫుడ్ తిన్నామంటాం. మరి ఇప్పుడు మధురం మిమ్మల్ని తినమని చెప్పి పక్కన diabetic పేషెంట్ వచ్చింటే అతన్ని కూడా నేను ఇది రూల్ అని చెప్పలేను.
ఓకే.
సో ఇది మన బాడీ తత్వము, మనకు ఉండే వ్యాధులు, మన లైఫ్ స్టైల్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
Okay.
And coming to the rice అనేది ఎస్ అంటే చాలా అపోహలు ఉంటుంది. ఫస్ట్ diabetic అని తెలియగానే అంటే ఆ కేసులోనే సొంతంగానే రైస్ మానేయడం మానేస్తారు. చూడండి, అంటే షుగర్ వచ్చింది అనగానే డాక్టర్ చెప్పకముందే రైస్ని బా అంటే యా అంటే అప్పటి వరకు అది అమృతంలాగా మనం తీసుకునే ఫుడ్ని వెంటనే మూమెంట్ షుగర్ తినగానే ఆపేస్తుంటారు.
అమ్మో రైస్ తింటే షుగర్ పెరుగుతుందేమో అని.
అంటే అది నిజంగా చెప్పాలంటే మన యాక్చువల్లీ మన హిందూ కల్చర్, మన ఇండియన్లో ఏంటంటే మనము అంతకుముందు మనం చూస్తుంటే మన ఫుడ్ అనేది చూస్తుంటాం, కొర్రలు సామలు ఇలాంటివి కూడా తినేవాళ్ళు, పశువులకు పెట్టేవాళ్ళు, మన వాళ్ళు తినేవాళ్ళు, గోధుమలు ఇవన్నీ కూడా తినేవాళ్ళం. బట్ ఒక బ్రిటిష్ పీరియడ్లో వచ్చేసరికి మనము ఈ వైట్ పాలిష్డ్ రైస్కి అలవాటు పడి వాళ్ళకి ఉంది, అది మనకి అలవాటు చేశారు. మనం చూసుకుంటే అది అది దాని మీద మన ఇప్పుడు మన జెనెటిక్స్ అన్నీ దాని మీద నడుస్తుంది. సడన్గా ఇప్పుడు మీరు మానేయగానే ఏదో పెద్ద చేంజెస్ జరగవు. కమింగ్ టు ఏంటంటే ఎస్, కార్బోహైడ్రేట్స్ అనేవి అందరికీ అదేదో భూతంలాగా కాదు. కార్బోహైడ్రేట్స్ మన శరీరానికి లేకపోతే మనకి ఎనర్జీ ఉండదు. మరి మనకి మనకు తెలిసి కార్బోహైడ్రేట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఈజీగా దొరికేది మనకి వరి అన్నము, వీటి నుంచే వస్తుంది.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే ఈ రైస్ అనేది ఎస్ కార్బోహైడ్రేట్స్ ఎవరికి చాలా అంటే లేజీగా ఉండి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా అస్సలు అంటే ఓన్లీ ఇంటేక్ మాత్రమే ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళల్లో రైస్ అనేది డెఫినెట్లీ అది ఏం చేస్తుంది, ఈ కార్బోహైడ్రేట్స్ ఫ్యాట్గా టర్న్ అవుతుంటాయి. అంటే బాడీలో అక్యుములేషన్ పెంచి ఫ్యాట్ సెల్స్గా టర్న్ అవుతుంటాయి.
ఓకే.
కాబట్టి వాళ్ళని కొంచెం లైట్ డైట్గా తీసుకోండి అంటాం. మరి అట్ the same time మనకి మనం చూస్తే మన ఇండియన్ మనం ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్స్ రైస్ తినకపోతే మనకి అది ఫుడ్ కానే కదా, తిన్న కంప్లీట్ అవ్వదు.
ఆ డే కూడా కంప్లీట్
అంటే మేబీ ఏదో కొన్ని రోజులు చేసామంటారు అంటారు, కానీ అది సంపూర్ణంగా
ఎన్ని డైట్స్ చేసినా మళ్ళీ మనం రైస్ దగ్గర
రైస్ ఎంతో కొంత రైస్ తీసుకుంటేనే మనకి తృప్తిగా అంటే ఫుల్ఫిల్ అయి ఉంటుంది. సో దీన్ని మనము ఎస్ కన్సిడర్ చేయాలంటే అది మానసికమా లేకపోతే మనకు అలవాట అన్నప్పుడు ఎస్ మనం ఎందుకంటే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినకపోతే అది బాడీకి పట్టదు. అంటే నేను ఇది తినను కానీ ఇష్టం ఉన్నా లేకపోయినా వేరే ఏదో తింటున్నారంటే అది బాడీకి పట్టదు. కొన్ని కండిషన్స్ ఉంటాయి, డిసీజ్ కండిషన్స్లో పథ్యం అంటాం. పథ్యం అంటే మొత్తం లైఫ్ టైం మానేయమని కాదు, ఆ వ్యాధి మళ్ళీ నార్మల్ బాడీ నార్మల్ స్టేజ్కి వచ్చే వరకు అవాయిడ్ చేయమంటాం.
ఓకే.
కమింగ్ టు ఇప్పుడు మీరు అన్నారు సద్దన్నం లాంటిది అంటే ఎస్ దీనిలో మనకు తెలుసు పెరుగన్నము ఇట్స్ మంచి పెరుగు itself is a prebiotic probiotics. అంటే ఇవి ఏం చేస్తాయంటే బాడీలో ఉన్న బాడీలో ఉండే మంచి బ్యాక్టీరియాని కాపాడుతూ ఉంటాయి.
ఓకే.
సో తీసుకోవడంలో తప్పు లేదు. అయితే అయితే అట్ the same time అదే చెప్తున్నాను, ఎవరైతే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి, ఒబేసిటీ ఉన్నాయి, వాళ్ళల్లో మళ్ళీ ఇది ఫర్మెంటెడ్గా అయినప్పుడు తీసుకోకూడదు.
పుల్లగా ఉంటే మళ్ళీ వాళ్ళ
వాళ్ళ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ వస్తాయి, గ్యాసెస్ అంటే ఆ లేయర్స్ అన్ని దెబ్బతింటాయి, మ్యూకోజల్ లేయర్స్ తింటాయి కాబట్టి వాళ్ళకి అవాయిడ్ చేయమంటాం. మామూలుగా నార్మల్గా హెల్తీ ఉన్న వాళ్ళకి మంచి హెల్త్ మెయింటైన్ చేసుకోవాలంటే నిజంగా చద్దన్నం అనేది చాలా బెటర్.
ఓకే.
అలానే మనం ఉంటే అది ఒకటే కాదు చద్దన్నం, మీరు మనకి న్యాచురల్గా ఫాస్ఫరస్, జింక్ ఇవన్నీ కావాలి, సల్ఫర్ కావాలి అంటే మనకి ఏం చేస్తాము, మజ్జిగ బాగా చిలికిన మజ్జిగలో ఆనియన్స్ని కట్ చేసి దాన్నే రైతా అని ఉంటాం మనం. అది ఎందుకు స్టార్ట్ చేస్తారో కానీ మరి దాంట్లో ఉండే గుళ్ళు అంటే ఈ రెండు కాంబినేషన్ మజ్జిగ అండ్ ఆనియన్ కలిసినప్పుడు మంచి సల్ఫర్, అది బాస్ బాడీకి సల్ఫర్ని కానీ ఫాస్ఫరస్ మంచిగా యూజ్ అవుతుంది. అది కూడా మంచి ప్రీబయోటిక్ లాగా పనిచేస్తుంది. అండ్ మనం చూసుకుంటే ఈవెన్ జాంపండు ఫ్రూట్స్లలో కూడా మనం మనం ఏం చేస్తామంటే ఫ్రూట్స్ అనేసరికి ఏదో స్వీట్గా ఉంటాయి అది లేకపోతే వాడొద్దు షుగర్ పేషెంట్ అట్లా ఏం లేదు, వాళ్ళు కూడా లిమిటెడ్గా తీసుకోవచ్చు మనం.
ఓకే.
జ్యూసెస్ ఫామ్ కన్నా డైరెక్ట్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల గట్ అనేది చాలా మంచిది. అండ్ మనం ఏ వ్యాధి గురించి మాట్లాడినా ప్రీబయోటిక్స్ ప్రోబయోటిక్స్ దేని గురించి మాట్లాడినా gut health is important. Gut health మంచిగా ఉంటే అన్ని రోగాలు ఈజీగా తగ్గుతాయి. ఒక రోగం రాదు, వచ్చినా ఈజీగా తగ్గుతాయి.
ఓకే. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి.
Yes.
అండ్ షుగర్ పేషెంట్స్ అనే ఆ కాన్సెప్ట్ వచ్చేసరికి Rice avoid చేయాలంటారు.
Right.
మరి ఈ పెరుగన్నం నైట్ చేసేసుకొని పొద్దున ఏదైతే తింటున్నారో షుగర్ పేషెంట్స్ తినొచ్చు?
తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. అయితే వీళ్ళలో కూడా రైస్ కంప్లీట్గా అవాయిడ్ చేయమని ఎవరు చెప్పరమ్మా. అంటే ఏంటంటే మనకి అది హెవీగా అవుతుంది కాబట్టి కొంచెం లైట్ డైట్ అంటే మనము నైట్ టైమ్స్ ఎందుకు వాళ్ళకి అవాయిడ్ చేయమంటాము అంటే రైస్ తీసుకున్న తప్పేమి ఉండదు, కానీ నైట్ అనేసరికి కొంచెం లేట్ అయ్యేసరికి బాడీ అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి షుగర్ అనేది స్టోరేజ్ అవ్వ ఎక్కువ అవుతుంటుంది కాబట్టి కాబట్టి అవాయిడ్ చేయమంటాం.
ఓకే. లెవెల్స్ ఉంటాయి కాబట్టి. హ్మ్.
Otherwise one cup of rice with vegetable ఎవరికైనా తీసుకోవచ్చు. దాన్ని మీరు ఆపేయడం వల్లనే షుగర్ కంట్రోల్ అయిపోతుంది అనేది ఏం లేదండి. ఇన్ఫాక్ట్ గోధుమలు గ్లూటెన్ ఉన్నవి తీసుకోవడం వల్ల కూడా అది అపో అపోహనే అనుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే దాంతోనే షుగర్ కంట్రోల్ అవుతుందని కాదు.
హ్మ్.
మీరు ఎంతమందిని చూసుంటారు ఇన్ని రోజులు ఉట్టి చపాతీలు తీసుకొని షుగర్ టాబ్లెట్స్ లేకుండా ఎవరున్నారు?
హ్మ్.
రెండూ చేస్తున్నారు. సో దాని బదులు మితంగా ఏవైనా కానీ తీసుకుంటూ ఆ చెప్పిన ప్రకారం టైం ప్రకారం తీసుకుంటే అన్నీ మంచిగానే ఉంటాయి.
అవును. హ్మ్. ఓకే.
సో అయితే ఈ చద్దన్నం అనేది ఏంటంటే దాంట్లో ఎస్ అంటే ఇంతకు ముందు ఏంటంటే మన లైఫ్ స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉండేది.
హ్మ్.
ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువ ఉండేది. అంటే మనం చూస్తే మన ముందు జనరేషన్ వాళ్ళు ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వాళ్ళు బై వాక్ కానీ ఇలానే సైకిల్స్లోనే వెళ్ళేవాళ్ళు. కానీ ఈ వెహికల్స్లలో సెడెంటరీ లైఫ్ స్టైల్ చాలా తక్కువ.
హ్మ్. వెహికల్స్ తక్కువ.
సో అలాంటి వాళ్ళలో ఈ చద్దన్నం అనేది ఏంటంటే బాగా ఎనర్జీ వాళ్ళకి అవసరము.
హ్మ్.
మనకేంటంటే ఇది హై ఎనర్జీ ఉండేది ఇది. సో అంత ఎనర్జీ మనము ఈ ఫిజికల్ యాక్టివిటీస్ అస్సలు లేకుండా తీసుకోవడం వల్ల అక్యుములేషన్ అవుతుంది బాడీకి.
హ్మ్.
అంటే అది ఏంటంటే మనం చెప్తాం కదా, కఫాన్ని పెంచే తత్వం, అంటే మనల్ని ఇంకొంచెం మందత్వాన్ని చేసేది.
హ్మ్.
సెడే సెడెంటరీ లైఫ్ స్టైల్ వాళ్ళకి నిజంగా చెప్పాలంటే అది సూట్ అవ్వదు.
హ్మ్.
కానీ ఎవరైతే మోడరేట్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ బాడీ అంటే టైంకి ఫుడ్ తీసుకునే వాళ్ళకి డెఫినెట్లీ చద్దన్నము చాలా మంచిది అది.
ఓకే. అండ్ ఎలా తీసుకోవాలి సార్? అంటే చాలా మంది ఆహ్, చాలా చాలా చెప్తున్నారు. దాన్ని ఆనియన్స్‌తో కలపాలని, పచ్చిమిర్చి కలపాలని ఏవేవో చెప్తూ ఉంటారు.
సీ అదే చెప్తున్నా. సి డెఫినెట్లీ ఆనియన్స్ అనేది ఎప్పుడైతే వీటితో పాలు కానీ మజ్జిగతో కడిగినప్పుడు ఏంటంటే మనకి దాంట్లో ఫాస్ఫరస్, సల్ఫరు అది మిక్స్ అయిన ఆ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి సల్ఫర్ అనేది ఎందుకు మన బాడీకి హీలింగ్లో హెల్ప్ అవుతుంది అంటే మన బాడీలో స్టిఫ్నెస్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఆ హీలింగ్లో హెల్ప్ అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం చద్దన్నం జనరల్గా కూడా వాటర్లో పెట్టేసి మార్నింగ్ టైంలో కొంచెం సాల్ట్ కావాలంటే సాల్ట్ వేసేసుకొని దాని కాంబినేషన్ తీసుకోవచ్చు.
పెరుగుతో
కాకపోతే మీరు చూస్తే సినిమాల్లో కానీ మనం చూస్తుంటే దాన్ని ఒక ఊరగాయ అంటాం, అంటే మనం పికిల్స్తో కానీ వీటితో తీసుకుంటాము.
హ్మ్. అవును.
బట్ జనరల్గా ఇప్పుడున్న స్టడీస్ కానీ ఇప్పుడున్న అవేర్నెస్ ఏంటంటే ఈ పచ్చళ్ళు ఇవి తీసుకుంటే, పచ్చడి తీసుకోవడం ప్రాబ్లం లేదు, కానీ దాని ప్రిపరేషన్ ఆ ఆయిల్ని ఏమవుతుందంటే వన్ ఇయర్ అంతా అదే ఆయిల్ ఉండడం వల్ల అది కొన్నిసార్లు ప్రాబ్లమెటిక్ క్రియేట్ అవుతుంది కాబట్టి పికిల్స్ అవాయిడ్ చేయడం అంటాం దీంతో పాటు.
హ్మ్. ఓకే. ఓకే. సో, దానివల్ల షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది.
షుగర్ లెవెల్స్ అని కాదు, బాడీ జనరల్గా ఇప్పుడు ఆయిల్ని రిపీటెడ్గా అంత అంత పాత ఆయిల్ని యూజ్ చేయటం వల్ల బాడీలో ఈ సెల్స్ అనేవి దెబ్బతిని, అంటే చూస్తుంటాం కదా క్యాన్సరస్ సెల్స్ అనేవి ఎందుకు వస్తుంటాయి, ఆయిల్ని రిపీటెడ్గా యూజ్ చేయటం వల్ల ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ దాన్ని బాయిల్ చేయకపోయినా ఆ ఆయిల్ అన్ని రోజులు నిల్వ ఉండడం వల్ల ఉండడం వల్ల అది హార్మ్ కార్సినోజెనిక్గా ఉంటుంది కాబట్టి అలాంటివి అవాయిడ్ చేయమంటాం.
హ్మ్. చాలా రోజులుగా ఓకే. ఓకే. ఎవరెవరు అవాయిడ్ చేయాలి సార్?
అంతేగాని అంటే ఇప్పుడు మీరు అనొచ్చు బయట దొరికే ఆయిల్ని ఒక టెన్ టైమ్స్ వాడు యూజ్ చేసి బజ్జీలు కానీ ఇస్తాడు.
అందరూనా? హ్మ్. హ్మ్.
సో దాంట్లో ఎవరెవరు తీసుకోవాలి సార్ అంటే అది ఎవరికీ కరెక్ట్ కాదు.
అవును.
సో అలానే ఈ అవి కూడా ఏంటంటే కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్నాము, ఇప్పుడు జరుగుతున్న స్టడీస్ కూడా మనకు తెలుస్తున్నాయి కాబట్టి అది ఎవరినైనా అవాయిడ్ చేయమంటాం. అంటే మీరు పచ్చళ్ళు పెట్టుకోండి, కాకపోతే కొంచెం షార్ట్ టర్మ్ కోసం పెట్టుకొని we can use that three months six months లేదంటే రోటి పచ్చళ్ళు ఉంటాయి ఇలాంటివి.
Okay. Six months or five months. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇప్పుడు మన ఇమ్యూనిటీ ఇంతకు ముందులాగా లేదు కాబట్టి వీటి మీద మనం కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది, దీనివల్ల ఏదవుతుంది అనేది అలా.
Okay. హ్మ్. హ్మ్. Okay. Thank you sir.
Right.